హాయ్ అండి, నేను శ్రీలతని. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని ఎప్పుడూ కోరుకుంటాను. Welcome back my YouTube channel S&S Entertainments. ముందుగా అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. ఈ రోజు వీడియోలో శ్రావణ మాసంలో varalaxmi vratham రోజు అమ్మవారికి పెట్టుకునే ముఖ్యంగా 4 రకాల ప్రసాదాల గురించి ఈ వీడియోలో షేర్ చేయాలనుకుంటున్నానండి. నేను varalaxmi vratham రోజు అమ్మవారికి నేను చేసిన 4 రకాల prasadalu purnamburelu, వడలు, paramannam, చింతపండు pulihora, శనగలు. అంతేనండి. పండుగ రోజు మనం చాలా హడావుడిగా ఉంటాం కదా. varalaxmi vratham అంటే ఆడవాళ్లకు ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా స్పెషల్ అకేషన్. ఈ రోజు ఎంత బిజీగా ఉన్నా కూడా ఎవరికి తోచినంతలో వాళ్ళు కొంచెమైనా కొన్ని ప్రసాదాలను చేసి పెడతారు. నేనైతే అండి వరలక్ష్మి వ్రతానికి ముందు రోజు మాత్రము శనగలు ఒకటి నానబోసుకున్నాను. పూర్ణం బూరెలకు కావాల్సిన దోశ పిండి బ్యాటర్ ఉంటుంది చూసారా, అది ఒకటి నానబోసుకున్నానండి. అంతేగా ఆ రోజు మొత్తం ఏం చేయలేదు నేను. నేనైతే ముందుగా pulihora కు రైస్ పెట్టుకున్నానండి స్టవ్ మీద. అలాగే పూర్ణం బూరెలకు కావాల్సిన శనగపప్పు కూడా ఉడకబెట్టి పెట్టుకున్నాను. తర్వాత paramannam చేసుకోవాలి కదా, మా ఫ్రెండ్ నాగా పాలు పంపించిందండి ముందు రోజే. అలానే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను ఆ పాలని. దేవునికి పెట్టుకునే రోజైనా కానీ ఇలాంటి స్పెషల్ డేస్లో, varalaxmi vratham రోజు ఇలాంటి స్పెషల్ డేస్లో మాత్రము paramannam వండుకోవాలంటే మాత్రం ఇత్తడి గిన్నెలోనే వండుతానండి. ఆల్మోస్ట్ ఎప్పుడన్నా మర్చిపోతే మర్చిపోతానేమో కానీ ఆల్మోస్ట్ అయితే ఇట్లా ఇత్తడి గిన్నెలోనే పాలు పొంగిచ్చి అందులో బియ్యం వేసి వండుతానండి. ఈ ఇత్తడి గిన్నెలు ఆల్రెడీ మనము గృహప్రవేశాలు చేసినప్పుడు పాలు పొంగించడానికి ఇత్తడి గిన్నెలు వాడతాం చూసారా. అలా మన అన్నయ్యలు ఎవరైనా గృహప్రవేశం చేసినా ఇత్తడి గిన్నెలు మనకే వస్తుంటాయి కదా, మనదైనా వాళ్ళదైనా ఎవరిదో ఇంట్లో ఇత్తడి గిన్నెలు ఉంటాయి కాబట్టి ఓన్లీ prasadalu వాటికి చేయడానికి అయితే వాడతానండి నేను. ఈసారికి మాత్రం నాకు వంటలు చాలా easy గా అయిపోయాయండి. ఎందుకంటే మాకు ఇద్దరు పిల్లలు ఈసారి రాలేదండి varalaxmi vratham కోసము. మా అత్తయ్య గారేమో మా ఆడపడుచు వాళ్ళ ఊరికి వెళ్ళారు. ఇంకా ఉన్నది మేమిద్దరమే కదా అని అనుకున్నాము. అందుకే కొంచెం కొంచెమే చేశాను క్వాంటిటీ, ప్రసాదాల క్వాంటిటీ. మళ్ళీ నైట్ మా ఫ్రెండ్ వాళ్ళ బాబు మ్యారేజ్ ఉంటే అటు వెళ్ళాము. అందుకే ఒక్క పూటే కదా అన్నట్టు కొంచెమే చేశాను కాబట్టి చాలా తక్కువ క్వాంటిటీలో చేశాను కాబట్టి చాలా తొందరగా నాకు ఆల్మోస్ట్ 1 అవర్లో అయిపోయిందండి prasadalu మొత్తము. మళ్ళీ varalaxmi vratham వెళ్ళిన తెల్లారి మనకు రాఖీ పౌర్ణమి ఉంది కదండి, మా అన్నయ్యకు రాఖీ కట్టడానికి వెళ్ళాలి కదా, సరే సరే అని కొంచెం కొంచెమే చేశానండి. అదే మా పిల్లలు మా ఇంట్లో ఉన్నారనుకోండి, అమ్మవారి కోసం prasadam కోసం పూర్ణాలు కొన్ని చేస్తాను కదండి. మా ఇద్దరు పిల్లలకి భక్షాలు ఇష్టం అండి బాగా. మా అత్తగారికి కానీ మా వారికి మా పిల్లలందరూ భక్షాలు ఇష్టంగా తింటారు. అందుకని సాయంత్రం భక్షాలు చేస్తూ ఉంటాను కాబట్టి అది ఎక్కువ పనిలా అనిపించేది. ఈసారి ఎవ్వరూ లేకపోవడం బట్టి కొన్ని పూర్ణాలు చేసేసుకున్నాను. అలా ఒక సైడ్ pulihora, ఒక సైడ్ paramannam రెండు అయిపోతున్నాయండి నాకు. దీని తర్వాత వడలు పూర్ణాలు వేస్తాను. మా ఇంట్లో చింతపండు pulihora ఏ ఎక్కువ ఇష్టంగా తింటామండి. నిమ్మకాయ pulihora easy గా అయిపోతుంది కానీ మనం ఇష్టంగా తింటాం కదా అన్నట్టు చింతపండు pulihora ఏ చేస్తాను నేను. మామూలు రోజుల్లో చింతపండు pulihora లు అయితే ఆవపెట్టి ఒకసారి, అల్లం వేసి ఒకసారి, ఇంగు వేసి ఒకసారి చేస్తూ ఉంటాను. కానీ ఈ వరలక్ష్మి వ్రతానికి మాత్రం ఇవేమి చేయనండి, నార్మల్ బేసిక్ చింతపండు pulihora చేసేస్తాను నేను.
అంటే అంత టైం కూడా ఉంటుంది కదా మనకు. అలా మొత్తానికి నా pulihora అయిపోయిందండి.
ఈ
ఈసారి పిల్లలు ఎవరు ఇంటికి రాలేదండి. చాలా డల్గా అనిపించింది మా ఇద్దరికైతే. ఎప్పుడు ఇంట్లో varalaxmivratham రోజు పాప కానీ బాబు కానీ ఎవరో ఒకళ్ళు ఉంటే బాగా హెల్ప్ చేసేటోళ్ళు ఇద్దరు కూడా. ఈసారి ఎవ్వరూ లేకపోబట్టి అసలుకి బర్డెన్ అంతా మా ఇద్దరి మీద బాగా పడిపోయింది. pulihora కంప్లీట్ కాగానే వడలు స్టార్ట్ చేశానండి. ఇంట్లో పిల్లలు లేరు కాబట్టి ఓన్లీ వడనే చేశానండి. అదే మా బాబు ఉన్నాడు అనుకోండి ఇంట్లో, ఈ వడతో కాంబినేషన్ సగ్గుబియ్యం పాయసం చేయమనేటోడు. పిల్లలు ఇంట్లో ఉంటేనే కదండి సందడైనా గొడవైనా ఏదైనా ఉండేది అసలు. అదే ఆడపిల్లలు ఇంట్లో ఉంటే అయితే varalaxmivratham రోజు ముద్దుగా లెహంగాలు వేసుకొని ఇంట్లో తిరుగుతుంటే ఎంతో మంచిగా అనిపిస్తుంది కదా.
ఇక
పూర్ణాలు చేయడం స్టార్ట్ చేశానండి. పూర్ణాలలో మేమైతే కొంచెం సోంపు కలుపుతామండి.
అంటే
అంటే శనగపిండి వాతం కాబట్టి కొంచెం సోంపు కలపాలని మా అత్తగారు చెప్పారు. అప్పటి నుంచి ఎప్పుడు భక్ష్యాలకు చేసినా పూర్ణాలు చేసినా నేను కొంచెం సోంపు కలుపుతాను. ఆ సోంపు ఫ్లేవర్ కూడా మాకు బాగా నచ్చుతుంది, అందుకే కంపల్సరీ సోంపు కలుపుతాను నేను. పూర్ణాలు వేసిన రోజు అండి కొన్ని కొన్ని మాత్రం ఖరాబ్ అయ్యి ఆయిల్ అంతా ఖరాబ్ అయిపోతుంది కదా, అందుకే ఫస్ట్ వడలేసి తర్వాత పూర్ణాలు వేసాను.
కాను
కానీ ఈ రోజు మాత్రము ఒక్క పూర్ణం కూడా ఖరాబ్ కాలేదండి, అన్ని మంచిగా వచ్చాయి. ఈ పూర్ణాల కోసం వేసే దోశ బ్యాటర్ ఈ రోజే రుబ్బి వేస్తాం కాబట్టి గట్టిగా ఉంటదండి పైన పిండి.
అదే
కొంచెం పులిస్తే కొంచెం స్మూత్గా పొంగుతుంది. కాకపోతే varalaxmivratham రోజు ముందు రోజు చేసి పెట్టుకోకూడదు కాబట్టి ఆ రోజే రుబ్బి ఆ రోజే చేసేస్తాను కాబట్టి దోశ పిండి బ్యాటర్ మాత్రం కొంచెం గట్టిగా ఉంటుంది పూర్ణం పైన.
వర
varalaxmivratham రోజే చేయాలి, ముందు రోజు చేయాలని కాదండి, అది ఎవరి ఇష్టాన్ని బట్టి, అది ఉంటుంది, ఓపికని బట్టి కూడా ఉంటుందండి, వాళ్ళ టైంను బట్టి కూడా ఉంటుంది కదా.
ఎవరి
అది వాళ్ళ వాళ్ళ అడ్జస్ట్మెంట్ టైం చూసుకొని సెట్ చేసుకొని చూసుకుంటారు.
వర.
varalaxmivratham రోజు ఇన్ని prasadalu చేయాలంటే అలా అని కూడా ఏం లేదు, అది కూడా ఇష్టాన్ని బట్టే ఉంటుంది. నేను ఒకసారి స్టార్ట్ చేశాను, నాకు మంచిగానే అనిపించింది కదా అని నేను వండుతున్నాను. అందులో నాకు టైం ఉంది, నేను చేసుకుంటున్నాను. అలానే అందరూ చేయాలని కాదు, ఎవరి ఓపిక ఇష్టాన్ని టైంను బట్టి వాళ్ళు చేసుకుంటారు. అందులోనూ అమ్మవారి పేరు చెప్పి మనమే కదండి తినేది. నిజం చెప్పాలి అంటే ఒకప్పుడు ఇన్ని prasadalu ఉన్నాయంటే లేవు. కాకపోతే మనం కాలాన్ని బట్టి మారుతూ ఉంటున్నాం కాబట్టి మనము ఫాలో అవుతున్నాం, నచ్చింది కాబట్టి ఫాలో అవుతున్నాం. అలా మొత్తానికి varalaxmivratham రోజు అమ్మవారికి కావాల్సిన నైవేద్యాలు ఏదో సింపుల్గా నాకు తోచినంతలో చేసుకున్నాను. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.